Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక వడ్డీపల్లి ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one forty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one thirty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.